బంగారం కోసం అయితే అతి దారుణంగా ధ్వంసం చేసినారు ఈ బావిని అయితే. ఒకానొకప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు యుద్ధానికి వెళ్ళిన తర్వాత ఏనుగులు అందుకు తీసుకొని పోతుంటారు కదా, ఇక్కడ ఒక పీరు దొరకడం జరిగింది.
ఆ బావిని చేరుకోవాలంటే ఈ దారిలోనే పోవాలి.
Hi friends, welcome to Viswavihari YouTube channel. మానవులు ఇక్కడ చూస్తే బావిని ఎట్లా ధ్వంసం చేసినారంటే అతి దారుణంగా ధ్వంసం చేసినారు. కానీ ఈ బావికి ఉండే చరిత్ర ఏంటంటే శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి చెందిన బావి ఇది. మెయిన్ పర్పస్ ఏంటంటే ఇక్కడ ఒక పెద్ద ఏడు అడుగుల పెద్ద నాగు సర్పము అనేది ఇక్కడ బావికి కాపలా ఉందని ఈ గ్రామ ప్రజలు చెప్పినారు. బంగారం కోసం అయితే అతి దారుణంగా ధ్వంసం చేసినారు ఈ బావిని అయితే. మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బావి ఎంట్రన్స్ లో వచ్చేసి ఇక్కడ చూడండి, ఒక రూమ్ చూడండి ఎట్లా కంప చెట్లు పెరకపోయిందో. ఆ రూమ్ లో వచ్చేసి బంగారం ఉందని చెప్పి గుంతలు తవ్వడము, ఆ రూమ్ ను ధ్వంసం చేయడం చాలా జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే చూద్దాం, ఒకసారి పోదాం రా, ఇక్కడ చూద్దాం రా. ఒకసారి చూడండి కదా, ఈ రూమ్ చూడండి. అప్పట్లో రూమ్ కట్టించిన వారు ఇప్పుడు ఎట్లా ఉందో చూడండి ఒకసారి. మీరు చూసుకున్నట్లయితే కంపలు చూడండి ఒకసారిగా, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏమైనా పాములు కానీ ఎక్కడైనా ఉంటే చాలా ఘోరం అబ్బా. ఇక్కడ ఫ్రెండ్స్ చెప్పినా కదా నేను, ముందుగా రూమ్ చూడండి ఎంత పురాతనంగా ఉందో, చాలా పురాతనమైనది ఇది. ఈ రూమ్ వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి చెందిన రూమ్ ఇది. ఆ ఒకసారి చూడండి, ఇక్కడ ఇది చూడండి ఒకసారి మొత్తం చూపి చూడు, ఎంత అత్యాశపరులు అంటే అంత అత్యాశపరులు. సో రూమ్ అయితే ఇట్లా ధ్వంసం చేసినారు చూడండి ఎట్లుందో కదా. ఈ రూమ్ కూడా చాలా శిథిలావస్థకు వచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి పైన చూడండి, ఈ రూమ్ ని ఎవరు పట్టించుకోకపోగా ఇట్లా శిథిలావస్థకు రావడం మరియు ఇట్లా కంపలు పెరగడం సహజం. సో బావి దగ్గరికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. బావికి మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఉత్తర ద్వారం, ఒకటి దక్షిణ ద్వారం, ఒకటి తూర్పు ద్వారం. సో ఫస్ట్ ద్వారంలోనే బంగారం కోసం ఎంత తవ్వకాలు జరిగింది జరిగిందో చూడండి ఒకసారిగా.
బంగారం కోసం ఎంత దారుణంగా తయారయ్యారంటే అంత దారుణంగా తయారయ్యారు. అలా బంగారం లేకపోయినా కానీ తవ్వడం మొదలు పెడతారు. అట్లాంటి జనరేషన్ ఇప్పుడుండే మానవులు. సో ఇక్కడ చూడండి, మార్గం కూడా ఒకసారి చూసినట్లయితే అతి దారుణంగా ఉంది ఫ్రెండ్స్. అసలు ఎక్కడైనా ఈ కింద పడితే అసలు దారుణం. చూడండి కదా, ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఎట్లా ఉన్నాయో. కిందికి రా, నిదానంగా రా, కిందికి రా, జాగ్రత్త నువ్వు మొత్తం. ఫ్రెండ్స్ నిజంగానే ఇది శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటికి చెందిన బావి ఫ్రెండ్స్. నిజంగానే నేను కూడా మా నాన్నగారు చెప్తున్నారు ఇంతకుముందు, ఇక్కడ పెద్ద పాము ఉందిరా, నాగసర్పం ఉంది, ఆ ఏడు అండాల బంగారు ఉంది. అండాలంటే పెద్ద పెద్ద అండాలు. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూపి, ఇక్కడ చూడండి నాగసర్పం. చెప్పినా కదా, చెప్పినా కదా నాగసర్పం అనేది ఒక ఈ బావికి అష్ట దిగ్బంధనం చేసి ఈ బావికి కాపలా పెట్టినారు ఈ బంగారం కోసం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక రూమ్ కూడా ఉంది. ఆ రూమ్ కూడా శిథిలావస్థకు వచ్చింది, ధ్వంసమైంది. ఆ పై కప్పు కూడా ఏం లేదు. ఎక్కువగా పిచ్చుక గూళ్ళు అసలు ఇంకా పాత పడిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఎవరు పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకోరు కదా. దా ముందుకు వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఊదిగడ్డలు కూడా పెట్టినారు. ఇక్కడ ఊదిగడ్డలు కూడా పెట్టినారు. ఎందుకు పెట్టినారు నాకు మళ్ళీ అర్థం కాలే. సో ఏమన్నా ఉంటుంది, ఎందుకంటే ఈ బావి ఈ బావికి ఒక చరిత్ర ఉంది. శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి ఈ బావి అయితే ఈ దీనికి ఒక పేరు ఉంది, ఏనుగుల బావి అని ఇక్కడ పిలుస్తారనమాట. ఏనుగులు పైన విగ్రహాలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను ఆ విగ్రహాలు కూడా. దీని చరిత్ర ఏంటంటే, ఒకానొకప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు యుద్ధానికి వెళ్ళిన తర్వాత ఏనుగులు అందుకు తీసుకొని పోతుంటారు కదా, ఇక్కడ ఏనుగులకు నీళ్లు తాపేయడం కానీ గుర్రాలకు నీళ్లు తాపేయడం కానీ ఎక్కడ విశ్రాంతి తీసుకొని పైన పైన కట్టేసేవారంట అప్పుడు రాజులు. సో అందుకు ఈ బావికి ఆ ఏనుగుల బావి అనే ఒక పేరైతే ఆ రూపొందించినారు. అలాగే ఈ బావిలో ఉండే నీరు మొత్తం ఎప్పటికీ ఇంకిపోకుండా ఎప్పటికీ అట్లనే ఉంటుందంట. సో ఇప్పుడుండే జనరేషన్ లో మొత్తం నీళ్ళు అనేవి ఏం లేవు. ఒకసారి చూసుకున్నట్లయితే మీరే చూడండి, ఒకసారి నీరు చూడండి ఎంత చెడిపోయినాయి అంటే ఎంత చెడిపోయినాయి కదా. సో ఎవరు పట్టించుకోలేదు ఫ్రెండ్స్. ఇంకా అక్కడ చూసు అక్కడ చూడండి, ఇక్కడ అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత చిత్రీకరణ రాజులు చేసినటువంటి చిత్రీకరణ కూడా చూడండి ఎంత ఉంది, ఎంత బాగుందంటే అంత బాగుంది. అద్భుతంగా విగ్రహాలు అనేది రూపొందించినారు.
సో ఫ్రెండ్స్ చూసినారు కదా ఎంత అద్భుతంగా చిత్రీకరించారో రాజులంతా. ఇక్కడ చూసుకున్నట్లయితే దక్షిణ ద్వారం అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇంకో విషయం వచ్చేసి పేరుసోముల గ్రామ ప్రజలంతా ఇక్కడ ఒక పీరు దొరకడం జరిగింది. సో ఆ పీరు కూడా ఇక్కడ లేదు. ఇక్కడ ముందర మా పేరుసోముల గ్రామంలో ఒక సావిట్లో అయితే ఉంచడం జరిగింది. ఒక పీరు కూడా మస్తాన్ సాహెబ్ అనే ఒక వ్యక్తికి ఇక్కడ పీరు దొరకడం జరిగింది. సో అది కూడా పీరు మీకు డిస్ప్లే పెడతాను చూడండి ఒకసారి. ఇక్కడ రండి, ఇక్కడ రా. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా తవ్వకాలు జరిగినాయి ఫ్రెండ్స్. అసలు బంగారం కోసం అనేది చాలా తవ్వకాలు జరిగినాయి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూడండి పెద్ద పెద్ద రాళ్ళు అనేది తవ్వారు, పక్కన తీసి పడేసినారు అసలు బంగారం కోసం. ఈడొకసారి, ఈడొకటి, ఈడొకటి, ఈడొకటి అట్లే పైకి రా చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటుంది అంత ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇక్కడ పైకి రా ఒకసారి, ఇక్కడ రండి పైకి, ఇక్కడ రా ఫ్రెండ్స్. ఇక్కడ విగ్రహాలు వచ్చేసి ఏనుగుల విగ్రహాలు ఫ్రెండ్స్ ఇవి. దాన్ని తిరిగేస్తే ఏనుగుల ఏనుగు బొమ్మలు ఉంటాయి. ఇక్కడ చూడండి చిత్రీకరణ కూడా ఎంత అలంకరణ చేసినారో. ఇది ఒక డిజైన్ ఫ్రెండ్స్, అంతా ధ్వంసం చేసినారు అయితే బంగారం కోసం. ఇక్కడ వ్యూ పాయింట్ చూడండి ఒకసారిగా, కానీ చాలా అద్భుతంగా ఉంది కదా, చాలా నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే, చాలా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి తవ్వకం చేసినారు. సో ఈ ఫ్రెండ్స్, ఈ మా నీకు పూర్వకాలం అంటేనే బంగారం కోసం ఫ్రెండ్స్, పూర్వకాలం అంటే బంగారం కోసం, నిధి కోసం అంతే. ఇక్కడ చూసుకున్నట్లయితే తూర్పు మార్గం, ఇప్పుడు చూసినటువంటి దక్షిణ మార్గము, ఉత్తర మార్గము, తూర్పు మార్గము. జాగ్రత్తగా రా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఇక్కడ ఎంత బాగుందంటే చాలా బాగుంది. అక్కడ మధ్యలో చూడండి బంగారం కోసం ఒక రాయి లేదు కదా, ఒక రాయి మధ్యలో చూడండి ఒకసారి కదా, మధ్యలో చూడండి ఆ సందు వచ్చేసి రాయి తీసినారంట, ఏమైనా బంగారం ఉంటుందేమో అని చెప్పి ఆ రాయి తీయడం జరిగింది. అది చాలా బాగాలేదు ఫ్రెండ్స్ అసలు. చూడండి ఎంత చేసినారంటే అంత చేసినారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చేసినారు, కానీ మొత్తం బంగారం కోసమే అంత ధ్వంసం చేసేసినారు పాపం. వామ్మో దిగనికి లేదు ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి, గూళ్ళు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా పురాతనమైన, అప్పటి రాజులు ఎట్లా కట్టించిన వారే కానీ ఏనుగుల సహాయంతో కానీ ఇంత పెద్ద పెద్ద బండ్లను కూడా ఏనుగులతో కట్టించేవారంట. మనం ఇప్పుడు ఈ ఒక గద్దె మోయాలంటే ఓ పది మంది ఇరవై మంది కావాలా, అట్లాంటిది ఒక ఏనుగులతో సహాయంతో ఈ బావి కట్టించడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక చెట్టు అయితే మొలిచింది. ఒకనొకప్పుడు నేను చూసినప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఒక పెద్ద పాము కుసుమ అయితే నేను చూసినాను. కానీ ఇప్పుడు ఆ పాము కుసుమ అనేది లేదు, ఆ పాము కుసుమ కూడా లేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నాండి, ఇక్కడ చూడండి ఎంత బాగుందో చూడండి కదా. అయితే మొత్తం బంగారం కోసం తవ్వారు ఫ్రెండ్స్. ఇది అసలు చాలా చాలా బాగుంది అసలు. అక్కడ చూడండి ఎంత బాగుంది, చాలా చాలా బాగుంది అసలు కదా. వ్యూ పాయింట్ మొత్తం చూపి ఒకసారి ఫ్రెండ్స్. ఇంకా ఈ బావిలో కొన్ని విగ్రహాలు అయితే ఆ బూడ్చిపెట్టడం జరిగింది. ఇక్కడ చూపి వ్యూ పాయింట్ చూపి ఒకసారి మొత్తం కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలుకి. ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇంత పురాతనమైన బావిని అయితే నేను ఫస్ట్ టైం చూడడం. ఎంత బాగుందంటే అంత బాగుంది. కేవలం ఈ బావి ధ్వంసం చేయడం కారణం ఏంటంటే బంగారం కోసం. అప్పుడుండే రాజులు ఇక్కడ బంగారం బూడ్చిపెట్టినారని చెప్పి ఇప్పుడుండే జనరేషన్ మానవులు మొత్తం తవ్వేశారు. ఒకటి చూడండి ఒకసారి కదా, వ్యూ పాయింట్ చెప్పి ఒకసారి. వ్యూ పాయింట్ చాలా చాలా బాగుంది కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసినారు కదా, వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.